అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా గట్టిపడుతుంది. కానీ ఆ సహాయం చేయడానికి మీకు ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుంది. ఈరోజు మీ అటెన్షన్ని కోరుకునేవి ఎన్నో జరుగుతాయి. మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమమైన రోజును ఈరోజు మీరు మీ భాగస్వామితోటి గడుపుతారు. ఈరోజు మీ తండ్రి గారితో మీరు స్నేహభావంతో మాట్లాడతారు. మీ సంభాషణలు ఈరోజు ఆయన ఆనందానికి గురి చేస్తాయి. ఎల్లప్పుడూ ఆరోగ్య శరీరం మరియు మనస్సు కోసం మీ జేబుల సమీపంలో ఉన్నటువంటి వస్త్రంలో పసుపు గుడ్డని మీరు ఒక నల్ల పసుపు కొమ్మును చుట్టి ఉంచుకోవడం ద్వారా మేలు కలుగుతుంది. పసుపు రంగు ఒక గొప్ప మానసిక స్థితిని పెంచేది. మీ చార్మింగ్ ప్రవర్తన అందరిని ఆకర్షిస్తుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. మీ ఇంట్లో సామరస్యత కోసం పనిని పూర్తి సహకారంతో చేయాలి. ఈరోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా మీరు కోపాన్ని పొందుతారు. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కుకి లేదా షాపింగ్కి వెళ్ళడానికి ఇష్టపడతారు. ఈరోజు మీ జీవితంలోని అత్యంత క్లిష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామి మీకు ఎంతగానో సహాయపడతారు. విజయానికి క్రమశిక్షణ చాలా అవసరం అవుతుంది. ఈరోజు ప్రవహించే నీటిలో మీరు ఈరోజు మీరు చక్కగా మరి పసుపు కొద్దిగా కుంకుమ కొద్దిగా కొద్దిగా కలపటం ద్వారా మీకు ఒంటరి జీవితం నుంచి విముక్తి లభిస్తుంది. మంచిగా స్నేహితుల స్నేహితులు మంచి స్నేహితులు అనేవి సపోర్టుగా ఉండడం ప్రారంభమవుతుంది. మీరు సంతోషాన్ని కలుగుతాయి కలిగిస్తాయి. మీకు పెద్ద సామూహిక కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. అది చాలా ఎక్కువ వినోదాన్ని మీకు ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వల్ల ఇంట్లో వాతావరణం అయితే తేలికవుతుంది. ఈరోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను మీరు మిస్ అయిపోతారు. విచారించకండి, ప్రతిదీ కూడా మార్పుకు గురవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. కానీ ఈరోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలు అయితే పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయం మీకు రిలాక్స్ ఎలాగా ఉంటుంది. లక్కీ సంఖ్య డెబ్బై నాలుగు, లక్కీ కలర్ పచ్చ. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయండి. అలంకరణ వస్తువులను సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది. మరియు కనకదుర్గమాత స్తోత్రాలను పఠించండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.